మనసు ఎలా కురుస్తుందో. మేమైతే బయటికి పోతున్నాం ఉదయాన్నే. ఇప్పుడు టైం కూడా ఎంత అయింది తెలుసా?
Seven thirty
time కరెక్ట్గా seven forty one అయిందంటే, ఈ ఫార్టీ వన్ థర్టీ వన్ అయిందంటే కరెక్ట్గా ఏడున్నర ఒక నిమిషం అయిందన్నమాట.
seven thirty
చూడండి పక్షులు కూడా ఎలా అరుస్తున్నాయి కీస్ కీస్ అని. ఇక్కడ చూడండి సూర్యుడు వచ్చాడు, మీకు కనపడుతుందో కనపడ్డు అటేలే అంటే ఇంటి కెమెరాలే.
అటు అటు అటు.
చూడండి ఎలా సన్న చుక్కలా కనపడుతుంది చూడండి. ఇక్కడే ఈ ఏరియాలో సూర్యుడు వచ్చాడు అంటే ఏడున్నర అయింది కదా వచ్చాడు, మనసు అంతా కప్పేసింది అనమాట. చూడు మావాడు డబ్బు పట్టుకొని పోతుండు, కొంచెం దూరం పోతే కనపడ్డు అనమాట. చూడండి ఎంత మనసు గుర్తుందో. పల్లెటూరులో మేమైతే ఇట్నే డబ్బాలు తీసుకొని పోతుంటాం అనమాట. తెలుసు కదా మీకు, పల్లెటూళ్ళల్లో బయటలో కూర్చుంటాం. ఇదంతా మట్టి రోడ్డు చూడండి ఎంత మనసు గుర్తుంది. ఈ మనసుకు బయటకు వెళ్ళాలి తప్పదు, ఏం చేస్తావు అర్జెంట్ అయినప్పుడు. చూడండి వెనకాల చూడండి ఒక ఇంద్రధనుసులాగా కనపడుతుంది కదా, సూర్యుడు వెలుగు అనమాట అది. ఓ యాప చెట్టు చూడు ఎట్లా ఉందో, మూడు బారిపోయినాయి మనసుకి. అసలు కనపడలేదు మనసుకి. ఇంకా ఈ చెట్లల్లో ఇంకా మనసు చల్లగా, చెల్లు కూడా చల్లగా అయిపోద్దాము చేతులన్నీ. ఓ చలి పెడుతుంది. ఎట్లుందంటే ఇది ఈ చలి మనకీన కాశ్మీర్కి పోయినట్టుంది. ఇంకా మనసు గొడ్లు ఒక్కటే తక్కువ అట్లా కురుస్తుంది అనమాట. వెనకాల అయితే నా బ్యాక్ సైడ్ క్లై మా క్లైమేట్ సూపర్ ఉంది. సూర్యుడు వచ్చేసాడు ఏడున్నరకు అయినా కూడా చూడండి అవి వెళ్తురు ఒక ఇంద్రధనుసు లాగా కలర్ కలర్లుగా వచ్చింది, ఏడు రంగుల కలర్ లాగా. సో ఫ్రెండ్స్ చూడండి, మీ ఊర్లో కూడా మనసు కురిస్తే కామెంట్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. చలి ఎక్కువగా పుడుతుంది, మీరు గిన మనసు గిన్నె బయటకు వచ్చేటప్పుడు అయితే ఇదిగో ఇలాంటి ఒక క్యాప్ తగిలించుకున్నా చాలు, జలుబు చేయకుండా ఉంటుంది అనమాట. Okay bye friends.